వడ్డాది వద్ద బ్రిడ్జీలు వెంటనే నిర్మాణాలు చేపట్టాలి. గొయ్యిలు వెంటనే పూర్తి చేసిన పనులు బిల్లులు చెల్లించాలి. చేసిన పనులు బిల్లులు వెంటనే చెల్లించాలి. వడ్డాది వద్ద బ్రిడ్జిల నిర్మాణం చేపట్టాలి. శాశ్వతమైన బ్రిడ్జిల నిర్మాణం చేపట్టాలి. వడ్డాది వద్ద విజయనగరం శాశ్వతమైన బ్రిడ్జిల నిర్మాణం చేపట్టాలి. ఈరోజు వడ్డాది నుండి నర్సీపట్నం వెళ్ళేటువంటి రోడ్డు గతకలమయంగా నుయ్యిలుగా మారిపోయాయి. కోర్టులో మన లాయర్లు ప్రజావాణికి సంబంధించి ఫిర్యాదులు వేశారు. కానీ ఒకటే చెప్తున్నారు, బిల్లులు ఇస్తే రోడ్లు వెంటనే తయారు చేస్తారు. మన గౌరవ ఎమ్మెల్యే గారు విజయరామరాజుపేట బ్రిడ్జిని కాజ్వేని చూశారు. ఇప్పటికి 2 వారాలు అవుతుంది, అది నత్తనడకలు అవుతుంది తప్ప కాజ్వే లేదు. దీనివల్ల 15 లక్షల మంది ఉన్నటువంటి జనాలు, ప్రయాణికులు అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. ఎమ్మెల్యే గారు, ఎంపీలు గారు, ముఖ్యమంత్రి గారు డబ్బులు తెచ్చండి, డబ్బులు ఇస్తే వెంటనే నుయ్యలు గుయ్యలు అన్ని కప్పేస్తారు, బ్రిడ్జిలు నిర్మాణం చేస్తారు. ఆ పని కాకుండా మీరు గుయ్యల్లో నిలబడి కూర్చున్నా రోడ్లు బ్రిడ్జిలు అవ్వవు. మీరు చేయవలసిన పని ఎన్నికల్లో మీరు చెప్పింది ఒకటే, మేము అధికారంలోకి వస్తే వెంటనే గుయ్యిల్ని బ్రిడ్జిల్ని వెంటనే నిర్మాణం చేసి శాశ్వత బిఎన్ రోడ్డు నిర్మాణం చేస్తామన్నారు. కానీ ఈరోజు నేటికి కూడా సంవత్సరం దాటుతున్నా కానీ పైసా విడుదల చేయలేదు. అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. వెంటనే విజయరామరాజుపేట వద్ద ఉన్నటువంటి బ్రిడ్జిని పూర్తి చేయాలని, అలాగే బిఎన్ రోడ్డు ఇటు వడ్డాది నుంచి మాడుగులు వెళ్ళేది, అలాగే వడ్డాది నుంచి చోడవరం వెళ్ళేది, వడ్డాది నుంచి అలాగే అనకాపల్లి రోడ్డుని మరమ్మతు చేయాలని మీ సిపిఎం పార్టీగా ఈరోజు మొక్కలతో నాటి వివిధమైన కార్యక్రమాలు చేస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించకపోతే ఎంపీని ఎమ్మెల్యేలు కూడా ఈ వద్ద మేము పెద్ద ఎత్తున వాళ్ళ దగ్గర కూడా ఆందోళన చేస్తామని చెప్పి భావిస్తూ ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మనం ముగిస్తాం.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.